Hi hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe single pot egg biryani. ముందుగా ఎగ్స్ని కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. కుక్కర్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కుక్కర్ ప్యాన్లో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని చిన్నగా ఘాట్లు పెట్టుకుని అందులో వేసి వేయించుకోవాలి. వీటిని లైట్గా కలర్ మారే వరకు కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసి మరొకసారి ఒక టూ మినిట్స్కి వేయించుకోవాలి. ఈ పసుపు కారం ఎగ్స్కి మంచిగా పట్టేసేసి చక్కగా ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేయించుకున్న ఎగ్స్ని తీసి వేరే ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో టూ స్పూన్స్ బటర్ లేదా నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇవి పూర్తిగా వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసి వేయించుకోవాలి. హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం దోరగా వేయించుకోండి. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కప్పు పెరుగు తీసుకుని టూ స్పూన్స్ ఉప్పు, టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా ఇవన్నీ పెరుగులో యాడ్ చేసుకోవాలి.
వీటన్నిటిని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మన బిర్యానీకి ఇదే బేస్ మసాలా. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కరెక్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. Half cup tomato puree. ఇప్పుడు నూనె కొంచెం పైకి తేలిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బేస్ మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వండి. పూర్తిగా ఆయిల్ పైకి తేలుతుంది, అప్పటిదాకా కుక్ అవనివ్వండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా వేసి వేయించుకోండి. ఇలా నూనెంతా పైకి తేలిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే రైస్ సరిపోతుంది. రైస్ వేసుకున్నాక మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున వాటర్ పోసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని, ఒక ఫుల్ నిమ్మకాయని కూడా, లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ రానివ్వండి. మన ఎగ్ బిర్యానీ రెడీ. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.